Kakinada జిల్లా జగ్గంపేట అక్షర విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మూడు, నాలుగు, ఐదో తరగతి విద్యార్థులు క్షేత్ర పర్యటనలో భాగంగా ఇటుకల బట్టి మరియు వ్యవసాయ భూములను సందర్శించడం జరిగిందని అక్షర సంస్థల చైర్మన్ పాటంశెట్టి సతీష్, కరస్పాండెంట్ ఆల రవికిషోర్, ఆల శ్రీనివాస్ తెలిపారు. ఈ క్షేత్ర పర్యటన వల్ల విద్యార్థులు ఇటుకల తయారీ విధానాన్ని, వరి పొలాల గురించి తెలుసుకున్నారని అక్షర విద్యాలయ ప్రిన్సిపల్ జిగిని అనురాధ దేవి తెలిపారు. అదేవిధంగా విద్యార్థులు వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతను, రైతుల గొప్పతనాన్ని గురించి తెలుసుకున్నారని పేర్కొన్నారు. రైతులు లేనిదే మనకు ఆహారం లేదని ఆమె విద్యార్థులకు వివరించారు. ఈ క్షేత్ర పర్యటనలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారని ఆమె తెలియజేశారు.
సోను ఉండు లాగేకమ్మా.
Okay.
ఇంకో రెండు ఉన్నాయండి అక్కడ.
Okay okay
రెండు ఉన్నాయండి.
Nearly four months పడుతుంది బియ్యం రావడానికి. ఓకే, ఎంత కష్టపడితే ఫోర్ మంత్స్ ఎంత కష్టపడాలి, వర్షాలు పడకూడదు, వర్షాలు పడినప్పుడు మళ్ళీ కాపాడుకోవాలి, పురుగుల మందులు కొట్టాలి, అన్నీ చేస్తే ఫోర్ మంత్స్ పడుతుంది. అంత కష్టపడి మన ఎండలో ఉంటే చెమటలు కారిపోతున్నాయి. ఓకే, స్లోలీ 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 కొట్టండి. ఓకే ఓకే ఫోర్ మంత్స్ వాళ్ళు ఎండనక వాననక కష్టపడితే మనకి మన నోటికి వస్తుంది. Yes, we should not waste the and we have to respect to the farmers. వాళ్ళు ఎంతో కష్టపడితే మనకి ఇది వస్తుంది. Okay okay now first we are going to visit the bricks, how the bricks are going to made. Next we are going to see how the paddy fields are. Okay, are you ready? And sir is going to show how the paddy fields and how the bricks are going to be done. Okay, once again wish to sir. Good morning, sir. And thank you sir also. Thank you, sir. Sir has given the permission to see all this. Yes? Then you have to say thank you to sir. Thank you, sir. Okay. First we have to go there. No.
రవాణా అలా పైకి తీసుకెళ్ళి అలా తీసుకొచ్చి.